కొత్తగా కౌంటర్లు ఇస్తాన్నారు ఏందో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలుసుకున్నారు చెప్పేసి మాట్లాడుతున్నారు ఇంత జగన్ గారు గురించి కలిసి మాట్లాడుతుంది అసలు సీట్ ఆమెకి ఇచ్చాడా లేదా జగన్ గారు అసలు నగిరిలో నిలబడుతుందా లేదా ఆమె ఆమెకు అసలు పోస్ట్ వస్తుందా లేదా కూటమి గురించి ఏం తెలిసే నాకు మాట్లాడుతుంది కూటం అంటే నలుగురు కలిస్తేనే ఒక సంస్థ నలుగురు కలిసి తొక్కేస్తారని భయంతో మాట్లాడుతుంది ఏమో తెలియదు ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అక్కర్లేని నేను మాట్లాడింది ఆయన నిజాది పురుడుగా బయటకు వచ్చినాక ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి చంద్రబాబు నాయుడు గురించి గారిని మాట్లాడతాను మాట్లాడే అర్హత మాట్లాడేటప్పుడు తన స్థాయి ఏంటో తన స్థానం ఏంటో తెలుసుకొని రోజా గారు మాట్లాడారు ఆమెకి పని పాట ఏమీ లేదేమో ఫస్ట్ నగీర్ లో వాళ్ళు ప్రజలు ఏమైనా అవి చూసుకోకుండా ఆమె కూడా వచ్చింది సినిమాల్లో సినిమాల నుంచే అది జబర్దస్త్ నుంచే వచ్చింది అది తెలుసుకోకుండా పవన్ కళ్యాణ్ గారు సినిమాల నుంచి వచ్చినారు అది గారు నోరు అదిలో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది రోజా గారికి ఫస్ట్ నగీర్

ఆమె కూడా కింద నుంచి థాయిలాండ్ వచ్చింది ఒకప్పుడు ఆమె గతం తెలుసుకోవాలా ఈ రోజు జగన్ గారు ఆమె ఏం పెట్టుకున్నారు సీట్ ఇస్తారా లేదా కన్ఫామ్ కాలే ఫస్ట్ అది తెలుసుకొని మాట్లాడాలా